నమస్తే వెల్కమ్ టు ఏపీ మంత్రి నారా లోకేష్ పై వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత చౌపా రాజశేఖర రెడ్డి అనంతపురం అడిషనల్ జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ వద్ద ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేశారు ఈ సందర్భంగా సీనియర్ చౌపా రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ అధినేత జగన్ మాజీ మంత్రులు విడతల రజని ఆర్కే రోజాపై టీడీపీ సోషల్ మీడియా ప్రతినిధులు అసభ్యకరంగా ఫోటోలను మార్పింగ్ చేస్తూ పోస్టు చేయడంపై గతంలో అనంతపురం టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో నారా లోకేష్ పై ఫిర్యాదు చేసినట్లు తెలిపారు అయితే టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేయలేదని అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ కు కూడా ఫిర్యాదు చేశామని పేర్కొన్నారు అయినప్పటికీ కేసు నమోదు చేయకపోవడంతో అనంతపురం కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేసినట్లు చెవ్వ రాజశేఖర రెడ్డి తెలిపారు నేను నా స్వగృహంలో కూర్చొని సోషల్ మీడియాలో ఉన్న పోస్టింగ్లు చూస్తూ ఉండగా ఆ పోస్టింగ్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్న కంటెంట్ చాలా కలిసివేసే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకవైపు ఆర్కే రోజా గారిని మరోవైపు విడుదల రజీ గారిని మార్ఫ్ చేసి చాలా అసభ్యంగా కింద వ్యాఖ్యానం చేస్తూ బాగా డిస్టర్బ్ చేసే కంటెంట్తో ఆ సోషల్ మీడియాలో మా దృష్టికి రావడం జరిగింది అలానే క్రైస్తవ సోదరులు ఎంతో పవిత్రంగా భావించే యేసుక్రీస్తు ఫోటోలో కూడా ఏసుక్రీస్తు బదులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మొహాన్ని మార్పు చేసి క్రిస్టియన్ మతస్థుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు సోషల్ మీడియాలో పోస్టింగులు జరుగుతున్న నేపథ్యంలో మేము ఆ రోజు ఇరవై ఒకటి పన్నెండు ఇరవై నాలుగున ఇరవై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు నేవైతే మేము సోషల్ మీడియాలో చూసినామో దాని మీద పోలీస్ వారిని కేసు అక్కడ ఇవ్వడం జరిగింది కంప్లైంట్ టూ సిఐ గారికి ఇవ్వడం జరిగింది వారు కేసును రిజిస్టర్ చేయలేదు రిజిస్టర్ చేయకపోగా మా మాట మా ఏదైతే రిక్వెస్ట్ ఉందో దాన్ని వారు పరిగణలోకి తీసుకోలేదు అందువల్ల తర్వాత తదనంతరం జరిగిండే దీంట్లో జిల్లా ఎస్పీ గారిని మేము దీన్ని పంపించడం జరిగింది అక్కడి నుంచి కూడా తగు చర్యలేమీ లేకపోవడంతో ఈరోజు మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరుగుతూ ఉంది ఇవాళ సోషల్ మీడియా నేపథ్యంలో జరుగుతున్న వ్యక్తిత్వ హననం కావచ్చు పార్టీల ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా కావచ్చు ఏవైనా మతాల మధ్య చిచ్చు రేగెత్తే విధంగా జరుగుతున్న వ్యాఖ్యలు కావచ్చు ఈరోజు జరుగుతూ ఉండే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మనందరికీ తెలుసు అయితే తెలుగుదేశం ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళ మీద మాత్రమే కేసులు పెడతా ఉంది ఇవాళ ఇంతకన్నా దారుణంగా పోస్టింగులు చేసినా ఆ కూటమి ప్రభుత్వంలో ఏ ఏ పార్టీలు అయితే ఉన్నాయో వాళ్ళ సోషల్ మీడియా మీద మాత్రం వారు ఏమాత్రం ఈగ వాళ్ళనియకుండా చూస్తూ ఉన్నారు దీన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇవాళ పోలీసుల దగ్గర మాకు న్యాయం జరగలేదు కాబట్టి ఈరోజు న్యాయ వ్యవస్థ మీద మేము ఆశ్రయించాం ఈరోజు న్యాయం చేయాలని చెప్పి ఈరోజు జడ్జి గారిని మేము కోరాం ఇదే విధంగా ఎన్నో సందర్భాల్లో వైఎస్ గారి కుటుంబాన్ని కావచ్చు ఇంట్లో స్త్రీలను కావచ్చు చాలా జుగుప్సాకరంగా కామెంట్లు చేసిన వాళ్ళు ఈరోజు యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు వైసీపీలో అంతకన్నా తక్కువ స్థాయిలో చేసినప్పటికీ కూడా స్టేషన్ తర్వాత స్టేషన్ స్టేషన్ తర్వాత స్టేషన్ తిప్పుతూ బెయిల్ లేకుండా ఇవాళ చేస్తూ ఉండే క్రమము ఆ నేపథ్యంలో ఈ మేము మేము ఈరోజు ఈ కేసులు ఏమైతే తీసుకొచ్చినాము ఈ నేపథ్యంలో కూడా ఈ కోర్టు వారి దృష్టికి తీసుకొచ్చినాము ఏది ఏమైతేనేమి ఈ పోరాటం కొనసాగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చవ్వా రాజశేఖర రెడ్డి గారు అనంతపురం అడిషనల్ జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఒక కంప్లైంట్ దాఖలు చేయడం ఈ కంప్లైంట్ ఏమనగా డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు గత సంవత్సరము ఆయన ఇంట్లో ఉండు ఫేస్బుక్ ట్విట్టర్ చూస్తుంటే గౌరవనీయలైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన మరియు మాజీ మంత్రివర్లు విడుదల రజని రోజా గారి ఫోటోలు మార్పింగ్ చేసి అలాగే జగన్ ఫోటో ముఖం తీసుకొచ్చి క్రిస్టియన్గా క్రిస్తీకరించి కొన్ని ఐటీడీపీ వాళ్ళు పోస్ట్ చేశారు అలాగే శ్రీరెడ్డి అభిమాని కొంతమంది పోస్ట్ చేశారు అలాగే జనసేన నుంచి కొంతమంది పోస్ట్ చేశారు వీటందరిపైన విచారం జరిపించాలని చెప్పి చెవరాచారెడ్డి గారు గత సంవత్సరంలో డిసెంబర్ ఏడు తారీఖు టూటాన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది కానీ అధికార పార్టీ నాయకుల ఒత్తిడి వల్ల కంప్లైంట్ రిజిస్ట్ కాలేదు అలాగే ఎస్పీ గారికి కూడా రిజిస్ట్ పోస్ట్ చేయడం జరిగింది అలా మళ్ళీ అక్కడ కూడా మాకేమి న్యాయం జరగలే అందుకోసం ఈరోజు కోర్టును ఆశ్రయించాం ఎందుకనగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ వైఎస్ఆర్ఓ ఎవరైనా అభిమానులు పోస్టులు పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టి రాష్ట్రం అంతా తిప్పుతున్నారు ఒక్కోరి మీద పంతొమ్మిది ఇరవై కేసులు కానీ ఈరోజు ఐటీడీపీ పేరు మీద విపరీతమైన జగన్ కుటుంబ పైన జగన్ పైన వైఎస్ఆర్ నాయకుల పైన పెద్దిరెడ్డి రెడ్డి పైన బొత్స అందరి మీద పోస్టులు పెడుతున్నారు కానీ మేము కంప్లైంట్లు ఇస్తే రీజ్ చేసుకోవడం లేదు అందుకోసము గవ గౌరవ కోర్టును ఆశ్రయించాం కోర్టు వారు న్యాయం చేస్తారని చెప్పి మీ ద్వారా కోర్టు వారికి న్యాయం చేస్తారని చెప్పి ప్రజలు తెలియజేస్తున్నారు సీనియర్ నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ చవ్వ రెడ్డి గారు ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేయడమైంది ఏమంటే డిసెంబర్ నెలలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరియు మహిళా మంత్రులు మాజీ మంత్రులు విడుదల రజనీను తర్వాత రోజా ఆర్కే రోజా గారి పైన అసభ్యకరమైన పోస్టులు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది సో ఆ విషయంగా వారి నాయకుడు వారి పార్టీ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి అలాగే క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించి కూడా ఆ కమ్యూనిటీ రిలీజియన్కి సంబంధించిన వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి సో ఏ విధంగానైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ లేకపోతే పార్టీ వరకు పనిచేసే లీడర్లు కానీ వీళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురిచేసి వారిపై వారిపైన ఈ సోషల్ మీడియాకి సంబంధించినటువంటి తప్పుడు కేసులన్నీ కూడా రిజిస్టర్ చేస్తున్నారు ఈ విషయంగా ఈ మా పార్టీ నాయకునికి సంబంధించిన పోస్టులు అసభ్యకరమైన పోస్టులు పెట్టడం జరిగింది ఇమీడియట్గా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా శ్రీ రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చినారు ఎటువంటి చర్య తీసుకోలేదు వెంటనే ఎస్పీ అనంతపురం జిల్లా ఎస్పీ గారిని కూడా కలిసి కంప్లైంట్ ఇచ్చారు వాటిపైన కూడా ఇంతవరకు చర్య తీసుకోలేదు వాస్తవంగా ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఎటువంటి పక్షం ఎటువంటి పక్షపాతం లేకుండా కూడా అందరికీ కూడా ఒక సమన్యాయం చేయాల్సిన పోలీసులు కూడా ఒక ప్రభుత్వం ప్రభుత్వానికి అనుకూలంగా కేసులన్నీ రిజిస్టర్ చేస్తూ ఇటు ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకులైతేనేమి లేకపోతే కార్యకర్తలైతేనేమి వీళ్ళందరినీ కూడా పార్టీ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనకుండా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వెనకడుగు వేసేటట్టుగా ఒక రకమైన వీటికి పాల్పడుతున్నారు ఇది క్షమించరాని తప్పు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ మా మహిళా మంత్రులను కించపరుస్తూ తర్వాత జీసస్ క్రిస్ట్ని క్రిస్టియానిటీ క్రిస్టియానిటీని కూడా కించపరుస్తూ పోస్టులు పెట్టినారు కాబట్టి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే చవ్వా రాజశేఖర రెడ్డి గారు ఈ రోజున అనంతపురం మొదటి జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ ఫస్ట్ క్లాస్లో ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేయడం అయింది తర్వాత ప్రొసీజర్ ప్రకారం ఫర్దర్ స్టెప్ ముందుకు